మిత్రులారా, అందరికీ నమస్తే. ఈరోజు మీకు ఒక కవిత చదివి వినిపిస్తాను. మా చెల్లెలు పెనుగొండ సరసిజ రాసినటువంటి ఈ మధ్యన విడుదల చేసినటువంటి ఒక కొత్త పుస్తకం పద అలా నడిచొద్దాం. నిజంగానే సరసిజ కవిత్వం సరళంగా, సూటిగా, స్పష్టంగా తాను లేవనెత్తిన అంశాలను చెప్పడానికి వెనుకాడకుండా అత్యంత సహజంగా అభివ్యక్తం చేస్తుంది. అట్లా కాగితాన్ని ముద్దాడిన కళ పేరుతో రెండు వేల పద్దెనిమిదిలో ఒక పుస్తకం వేసింది. మళ్ళీ రెండు వేల ఇరవై ఒకటిలో ఇక మారాల్సింది నువ్వే అంటూ మరొక కవిత్వ పుస్తకం వేసింది. ఇప్పుడు ఇది మూడవ పుస్తకం. ఇందులో ఉన్నటువంటి ఒక కవితను నాకు నచ్చింది, మీకు చదివి వినిపిస్తాను. సాధారణంగా పురుషుల ఏడుపును ఎవరు పట్టించుకోరు. అయితే ఇందులో అంటే కవిత్వం ఏం చేస్తుంది అంటే ఇదే, తనను గురించి ఆలోచించడమే కాకుండా తన ఎదురుగా ఉన్న వాళ్ళని గురించి ఆలోచించేలా చేస్తుంది కవిత్వం. కేవలం ఎప్పుడూ తన సొంత బాధనే కాకుండా సమాజపు బాధ, తన చుట్టూ ఉన్న వాళ్ళ బాధ. మనకు శ్రీశ్రీ అన్న ఒక మాట గుర్తుకొస్తుంది, కష్టజీవికి ఇరువైపులా ఉండేవాడే కవి అన్నట్టుగా. ఎక్కడ కష్టాలు కన్నీళ్ళు ఉంటే వాటి గురించి ఆలోచించి తను తాను దానిలోకి పరకాయ ప్రవేశం చేసి దాన్ని ఆవిష్కరించే ప్రయత్నం చేస్తారు కవులు. అట్లాగా సహజంగానే స్త్రీల అంశాల పట్ల స్పందించేటువంటి సరసిజ పురుషుల గురించి రాసినటువంటి ఒక కవిత ఇది. మనకు తెలుసు, పురుషులు ఏడవడానికి ఈ సమాజం అంగీకరించదు. అతడు ఏడిస్తే అతన్ని మరొక రకంగా చేతగాని వాడిలాగాను అట్లాగా భావించడం జరుగుతుంది. అయితే ఈ అంశాన్ని తీసుకొని ఒక కవిత రాసింది, అతన్ని ఏడువమను. ఒక ఏడవడానికి అతనికి కూడా ఒక హక్కు ఉంది. అతన్ని ఏడవమను, ఏడిస్తే ఏమేం బయటపడతాయి అతన్ని లో నుంచి, అతన్ని ఏడుపును ఏ విధంగా ఓదార్స్తే బాగుంటుంది, అతన్ని ఎట్లా కదిలిస్తే బాగుంటుంది, ఇట్లాంటి దాన్ని తీసుకొని మంచి కవిత రాసింది. ఈ టైటిల్ అతన్ని ఏడువమను. అతన్ని ఏడువమను, ఎన్నాళ్ళ కన్నీళ్లకు మడులు కట్టుకున్నాడో ఒక్కసారి కదిలించి చూడు, కాలువలై పారుతాడు.
అతన్ని ఏడువమను, ఎన్నాళ్ళ కన్నీళ్లకు మడులు కట్టుకున్నాడో ఒక్కసారి కదిలించి చూడు, కాలువలై పారుతాడు. ఇది ఎవరికి చెప్తుందో మనం అర్థం చేసుకోవచ్చు. బహుశా ఒక పురుషునికి అయితే చెప్పి ఉండదు, ఒక స్త్రీకి చెప్పి ఉంది. అతన్ని కూడా ఏడవడానికి ఒక అతనికి కూడా ఒక అవకాశం ఇస్తే అతడు తనలో ఉన్నటువంటి వేదననంతా, మడులు కట్టుకున్న వేదనంతా కూడా కాలువల్లాగా పారేలాగా పారుతాడు, కాలువలై పారుతాడు అతడే అని అంటుంది కదిలిస్తే. నిజమే, ఎన్నో దుఃఖాలు గూడు కట్టుకొని ఉంటాయి. అది వాటిని కదిలించినప్పుడు తీగ లాగితే డొంకంతా కదిలినట్టుగా, ఒక చిన్న చల్లని గాలికి ఒక మేఘం కురిసినట్టుగా కురుస్తాడు అని, కాలువలై పారుతాడని చెప్తుంది. ఇదే దాని కంటిన్యూషన్లో, పెదవి విరిచిన ప్రతిసారి కోపమనుకుంటావేమో, పెదవి విరిచిన ప్రతిసారి కోపమనుకుంటావేమో, వినిపించని దుఃఖాన్ని కనిపించకుండా విరిచేస్తాడు. వినిపించని దుఃఖాన్ని కనిపించకుండా విరిచేస్తాడు. అంటే పురుషుని యొక్క ఒకసారి తన పెదవులను కొరుక్కొని తానే బాధపడుతూ ఉన్నటువంటి సందర్భంలో దాన్ని నువ్వు కోపం అనుకుంటావేమో, కానీ తన లోపల తానే విరిచేసుకుంటున్నటువంటి దుఃఖం తాలూకు స్పందన అది, అది నువ్వు గమనించాలి కాస్త అని అంటున్నది. అట్లాగే మరొక సందర్భం చెప్తుంది. విసురుగా లోనికి వెళ్ళినప్పుడు విరక్తి అనుకుంటావేమో. ఇంతకుముందేమో పెదవి విరిచిన ప్రతిసారి కోపం అనుకుంటావేమో అంది. ఇప్పుడు ఇంకొక మాట, ఇంకొక సందర్భం చెప్తుంది. విసురుగా లోనికి వెళ్ళినప్పుడు విరక్తి అనుకుంటావేమో, లోనికెళ్ళి అడుగు, ఏమీ అడగలేని దుఃఖం అడుగడుగు అలలై లోలోపల ఓ సముద్రాన్నే మూసేస్తాడు. అతని లోపల సముద్రాలున్నాయని చెప్తుంది, దుఃఖ సముద్రాలున్నాయని చెప్తుంది. నువ్వు అతన్ని ఏదో విసురుగా నీ మీద కోపంగా వెళ్ళినాడని అనుకుంటున్నావేమో, కానీ అక్కడ అతనిలో గూడు కట్టుకున్నటువంటి ఒక సముద్రం ఉంటూ ఉంటుంది. నిన్ను ఏమీ అడగలేని స్థితిలో ఉండి ఉంటాడు. ఆ దుఃఖాన్ని నువ్వు ఒక్కసారి కదిలించి చూడు, విరక్తి అనుకోకు అది అని ఒక సూచన చేస్తుంది. ఇంకొక మాట, ఇంకొక సందర్భం చెప్తుంది. అతన్ని అతను మరి ఇట్లా ఏడవకుండా ఉండడానికి అతనికి ఉన్న కారణాలేంటి అనేదాన్ని చెప్తున్నా. అతను ఏడవకూడదని చేసిన శాసనాలను శపించలేక, అతను ఏడవకూడదని చేసిన శాసనాలను శపించలేక తపించే మనసు, తపించే మనసు తడిలో తడిసి ముద్దవుతున్నాడేమో. అంటే అతన్ని ఏడవడానికి వీల్లేదని ఈ సమాజం ఒక కట్టుబాటు విధించింది. అదేమీ ప్రత్యక్షంగా కనిపించదు, పరోక్షంగానే ఉంటుంది. అది ఆ శాసనాల్ని శపించలేని పరిస్థితిలో ఉన్నాడు ఇతడు. ఏం చేయాలి? నిస్సహాయ స్థితి. కాబట్టి అతడు అట్లాంటి ఆ శాసనాల్ని శపించలేని మనసు తడిలో తడిసి ముద్దవుతున్నాడేమో. అంటే అతని లోపలనే తడిసి ముద్దవుతున్నాడు దుఃఖంతో అని, అంటే ఒక ఊహ చేస్తుంది, తడిసి ముద్దవుతున్నాడేమో అని చెప్తుంది. అంటే కోపం అనుకుంటావేమో, విరక్తి అనుకుంటావేమో, తడిసి ముద్దవుతున్నాడేమో, ఇట్లాంటి అంటే ఒక తాను తనకు తానుగా పురుషుని వైపు పక్షాన నిలిచి ఒక ఆలోచన చేసి ఈ మాటలు చెబుతున్నది. మరి వీటన్నిటికీ పరిష్కారం ఏమిటి అనేది కూడా ముగింపుగా చెప్తున్నది. ఒక్కసారి ఒల్లోకి తీసుకో, ఒక్కసారి ఒల్లోకి తీసుకో, ఎప్పుడో అమ్మ ఒల్లో ఏడ్చిన జ్ఞాపకమేమో, ఒడినిండా రాలిన ఒడినిండా రాలిన ఒడవని వలపోతను ఒడిసి పట్టుకో, పసిపాపైపోతాడు. ఒడినిండా రాలిన ఒడవని వలపోతను ఒడిసి పట్టుకో, పసిపాపైపోతాడు. మరి అతని దుఃఖం శమించాలంటే, అతడు తనలో ఉన్నటువంటి ఆ దుఃఖాన్ని అంతా వలపోయాలంటే ఒక్కసారి అతన్ని ఒళ్ళోకి తీసుకొని ఓదార్చు. కన్నతల్లిలాగా కన్నతల్లి ఒడిలో ఏడ్చినటువంటి ఒక జ్ఞాపకాన్ని మళ్ళీ గుర్తు చేసుకుంటాడు అతడు. నిలువున నీరైపోయి తన బాధనంతా ఒకసారి వ్యక్తం చేసే ఒక అవకాశం కలుగుతుంది అని పసిపాపై పసిపాపలాగా ఏడ్చేస్తాడేమో అని ఆమె ఊహించి ఒక మంచి కవిత అతన్ని ఏడువమను అనే కవిత. బహుశా ఈ ఈ వస్తువు మీద ఇట్లాగా ఎవరైనా పురుషులు రాసి ఉంటారేమో కానీ స్త్రీలు రాయడము అరుదైనటువంటి విషయం. కాబట్టి దీన్ని కవిత్వం చేయడం ద్వారా సరసిజ తాను కేవలము స్త్రీల వైపు నుంచే కాకుండా మరొక కోణంలో పురుషుల వైపు నుంచి కూడా వాళ్ళ బాధల్ని అర్థం చేసుకుంటానని సహృదయత కలిగినటువంటి కవయిత్రినని చెప్పకనే చెబుతున్నది. మరి మీకు ఈ విషయము తెలియజేయాలనే ఉద్దేశంతో ఈ చిన్న కవితను మీతో పంచుకున్నాను. ధన్యవాదాలు.